హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. చాలా సందర్భాల్లో చెప్పిన విషయం మళ్ళీ చెప్పబోతున్నాం, కానీ ఇక్కడ ఒక ఒక ప్రేక్షకుడు నాకు మూడు నాలుగు సార్లు అడిగిన విషయం ఏంటంటే, సార్ మీరు సెన్సిటివ్ పెనిస్ అంటున్నారు, Precum అంటున్నారు, Premature Ejaculation అంటున్నారు, ఈ మూడింటి మధ్యలో డిఫరెన్స్ ఏంటి సార్ అని అడుగుతున్నారు. Precum, sensitive penis, premature ejaculation, ఈ మూడు అన్నదమ్ములు లాంటివి, మూడు కూడా అన్నదమ్ములు లాంటివి. ఇలా ఉంటుంది చెప్తాను. అమ్మాయి గురించి ఆలోచించిన, అమ్మాయి పక్కనే కూర్చొని మాట్లాడుతున్నా లేదా కౌగిలించుకున్నా, ఏదో ముద్దు పెట్టినా రెండు మూడు చుక్కలు వీర్యం బయటికి రావటం Precum. వీర్యము రెండు మూడు చుక్కలు వచ్చేసి అండర్వేర్కి, మన అండర్వేర్కి తగులుతుంటుంది వచ్చి. సెన్సిటివ్ పెనిస్ అంటే సీన్ కట్ చేస్తే, సెన్సిటివ్ పెనిస్ అంటే ఏంటంటే, మనం సెక్స్ చేయటానికి వెళ్ళినప్పుడు మొత్తం మొత్తం బట్టలు తీసేశాక మన భార్య మనతో మనం సెక్స్ చేయటానికి ప్రయత్నించినప్పుడు ఆమె మన అంగానికి చేతులు తీసుకున్నప్పుడు లేదా ఆమె శరీరం మన అంగానికి తగిలినప్పుడు, తొడలు యోని తగిలినప్పుడు వీర్యం తన్నుకుంటా బయటికి వచ్చేయటం, దానికి సెన్సిటివ్ పెనిస్. Precum అంటే ఏంటిది? అమ్మాయితో మాట్లాడినా, ఫోన్లో మాట్లాడినా, పక్కనే కూర్చున్నా, కౌగిలించుకున్నా రెండు మూడు చుక్కలు వస్తుంది ఇక్కడ, ఇది Precum. సెన్సిటివ్ పెనిస్ అంటే అమ్ బట్టలు ఇప్పేసి సెక్స్ కోసం రెడీ అయినప్పుడు, అంగం ప్రవేశపెడుతున్నప్పుడు మన యోని లోపల వెళ్ళక ముందే వీర్యం బయటికి వచ్చేస్తుంది అంటే అది సెన్సిటివ్ పెనిస్. ఈ రెండు పక్కన పెడితే సీన్ కట్. మూడోది Premature Ejaculation, sheegra skalanam. అంటే మన స్ఖలనం తొందరగా అయిపోవడము. ఇప్పుడు మనం యోనిలో అంగం పెట్టంగానే ఇలా స్ట్రోక్లు ఇస్తుండగానే ఒక్క నిమిషం లోపే వీర్యం మన ప్రమేయం లేకుండా మనకు అయిష్టంగానే వీర్యం తన్నుకుంటూ బయటకు వచ్చేసింది అనుకో, అది sheegra skalanam. ఒకటి మాట్లాడితే వెళ్తుంది, పట్టుకుంటే వెళ్తుంది, రెండోది దగ్గర వెళ్ళినప్పుడు వెళ్తుంది, మూడోది సగంలోనే అంటే సెక్స్ సగంలోనే వీర్యం బయటికి వచ్చేస్తుంది. మూడు కూడా అన్నదమ్ములు లాంటివే. నాలుగోది నైట్ ఫాల్స్. మనం పెళ్లి కాకముందు సెక్స్ చెయ్యము కాబట్టి నిద్రలో వారానికి రెండుసార్లు వెళ్ళిపోవాలా, నిద్రస్ఖలనం అంటారు. వారానికి రెండు సార్లు వెళ్ళాలా, నెలకి ఎనిమిది సార్లు వెళ్ళాలా. అలా కాకుండా నెలకు పదిహేను సార్లు ఇరవై సార్లు వెళ్తుంది అనుకోండి అతిగా, దానికి వ్యాధి ధా సిండ్రోమ్ అంటారు. అతిగా నైట్ ఫాల్స్ అవ్వటం ధా సిండ్రోమ్. ఐదోది, కొందరు దీనికి కూర్చున్నప్పుడు అంటే మలానికి కూర్చున్నప్పుడు, దొడ్డికి కూర్చున్నప్పుడు అని మొక్కుతుంటారు, అంటే కాన్స్టిపేషన్ ఉంటుంది వాళ్ళకు, మలబద్ధకం ఉంటుంది కాదు, ముక్కు మోషన్ బయటికి తీస్తుంటారు. ఆ ముక్కడం వల్ల అబ్డామినల్ ప్రెషర్ ఎప్పుడు పెరుగుతుందో, అంటే కడుపులో ఉన్న ప్రెషర్ ఎప్పుడు పెరుగుతుందో, ఆ వీర్యం సంచి సెమినల్ వెజికల్ ఒత్తుకుపోయి రెండు మూడు చుక్కలు బయటికి వస్తుంది. దానికి యునానీలో రిక్కతేమని అంటారు. Precum ఒకటి, సెన్సిటివ్ పెన్నిస్ ఒకటి, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ ఒకటి, ఎప్పుడు ముక్ మోషన్ కూర్చున్నప్పుడు మొక్కినప్పుడు ఒకటి, నిద్రలో ఒకటి. ఈ ఐదు సందర్భాల్లో కూడా వీర్యం బయటికి రావడం జరుగుతుంది. పేర్లు వేరేవే ఉన్నాయి, సందర్భాలు మారుతున్నాయి, కారణాలు కూడా మారుతున్నాయి. ఇక్కడ కారణాలు ఏంటంటే బూతు సినిమాలు చూడటం, బోర్లా పడుకోవటం, హస్తమానం అమ్మాయి గురించి మాట్లాడటం, లేకుంటే వాళ్ళ గురించి ఊహించడం, కుచ్చి కుచ్చి వాళ్ళకు చూడటం, వెళ్తూ ఆంటీలకు అమ్మాయిలకు వాళ్ళ పిడుదులు వృక్షజాలు చూడటం, లేకుంటే సెక్స్ గురించి ఎప్పుడు మాట్లాడడం, ఊహించడం, ఇవే కారణాలు. ఈ చెప్పాను కదా, ఇన్ని కారణాల వల్ల ఈ నాలుగు వ్యాధులు వస్తాయి. అది ముక్కడం వల్ల వచ్చేది, అది వేరే కాన్స్టిపేషన్లో వస్తుంది. ఈ నాలుగు కూడా దగ్గర దగ్గర అన్నదమ్ములు లాంటివే. ఈ నాలుగింటికి కారణం ఏంటంటే భూ సినిమాలే, బోర్ల పడుకోవడమే, హస్తప్రయోగమే, సెక్స్ సినిమాలు చూడటమే, సెక్స్ గురించి ఊహించడమే. ఐదు కూడా యునానీలో చక్కటి పరిష్కారం ఉంటుంది. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని మందులతో ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ అయినా, సెన్సిటివ్ పెన్నిస్ అయినా, Precum అయినా. ఇప్పుడు Precum కూడా చాలా తెలివైన తీసిన, అమ్మతో మాట్లాడు వీర్యం రాదు, అమ్మాయితో మాట్లాడు వీర్యం వస్తుంది. అమ్మతో మాట్లాడేటప్పుడు సెక్స్ ఆలోచన రావు. అమ్మ అమ్మాయితో మాట్లాడేటప్పుడు మనకు సెక్స్ సెక్స్ అంటారు స్టిమ్యులేట్ అయినప్పుడు చిన్న సినిమా రిలీజ్ అయిపోద్ది, రెండు మూడు చుక్కలు బయటికి వచ్చేస్తాయి. ఎప్పుడు మనకు సెక్స్ థాట్స్ వస్తాయో అప్పుడు వీర్యం బయటికి వస్తుందనుకో, అది ప్రీకమ్ము. అంగానికి శరీరం తగిలిందనుకో మన పార్ట్నర్, లేకపోతే మన చెయ్యి తగిలి స్నానం చేసేటప్పుడు మనం సబ్బు పెట్టుకుంటాం, ఇక్కడ మన అంగానికి ఇలా రాపిడి చేసినప్పుడు తనుకుంటూ బయటికి వస్తుంది, అది సెన్సిటివ్ పెన్నిస్. నిద్రలో అతిగా వెళ్ళిపోతే అది ఎక్సెస్ నైట్ ఫాల్స్. సెక్స్ చేసేటప్పుడు తొందరగా వెళ్ళిపోతే అది ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్. అలాగే ముక్కినప్పుడు మనం దొడ్డి కూర్చొని ముక్కినప్పుడు రెండు మూడు చుక్కలు బయటికి వస్తుందంటే అది రిఖతే మనీ. ఈ ఐదింటికి కూడా మా దగ్గర చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం లభించును. విన్నారు కదండి, మీరు వరల్డ్ వైడ్గా ఎక్కడున్నా ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకున్న అతను మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.